రాష్ట్రంలో అపార అనుభవం గల ముఖ్యమంత్రి పనిచేస్తుండటం దానికి తోడు మా అందరినీ రానున్న అపట్ల అప్రమత్తంగా ఉండాలని సూచించడం వల్లే తన నియోజకవర్గంలో పెద్ద పెను ప్రమాదం తప్పిందని చెగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ తన ఆనందాన్ని వ్యక్తం చేశారు కిర్లంపూడి మండలంలో ముంతా తుఫాన్ వల్ల నష్టపోయిన రైతాంగాన్ని ముంపుకు గురైన గ్రామాలను పర్యటించిన ఎమ్మెల్యే జ్యోతులపై విధంగా వివరించారు ముందుగా ఏలేరు ప్రవాహం వల్ల కొట్టుకుపోయిన గండ్లను ఆయన పెద్దాపురం ఆర్టీఓతో పాటు సంబంధిత ఇరిగేషన్ అధికారులతో సందర్శించారు జరిగిన నష్టంపై రైతుల నుంచి వివరాలను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా జగంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఏలేరు ప్రవాహంతో నియోజకవర్గం మొత్తం మీద కిర్లంపూడి మండలంలోనే ముంపుకు గురయ్యేదని అన్నారు అయితే తమ అధినాయకుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అప్రమత్తం చేయడం వల్లే ఈ ఏడాది చిన్నపాటి నష్టంతో బయటపడగలిగామని తెలిపారు రానున్న వరదల్లో ఏ విధమైన వరద నష్టం చోటు చేసుకోకుండా ఉండాలంటే ఏలేరు కాలువను ఆధునీకీకరించవలసిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట ప్రాజెక్టు చైర్మన్ బస్ వీరబాబు ఎంపీపీ తోట రవి మండల పార్టీ అధ్యక్షుడు వీరం రెడ్డి కాశీబాబు సొసైటీ చైర్మన్ తోట గాంధీ అభివృద్ధి కమిటీ సభ్యుడు చదరం బాబు అలాగే నీటి సంఘం అధ్యక్షుడు నీలం శ్రీను తూము చీరామూర్తి గంధం ఈశ్వరరావు జ్యోతుల రాంబాబు గోడె బాలగణేశ్వరరావు గొల్లపల్లి సూరిబాబు తదితర తెదేపా నాయకులు పాల్గొన్నారు

రాష్ట్రంలో పరిపాలన చేస్తుందే ముందు ఆలోచనతోటి ప్రజల్ని కాపాడగలిగేటటువంటి నాయకుడు మనకున్నాడు అనడానికి నిద్ర ఏలేరుకు వచ్చినటువంటి వరద నివారణ అంటే వరదను అడ్డుకోలేము ప్రకృతిని ఎవడు శాసించలేడు కానీ ఆ ప్రకృతిని శాసించకుండా తప్పుకునేటటువంటి విధానానికి ముందస్తు ప్రణాళిక లేచి చంద్రబాబు నాయుడు గారు ఇవాళ చేసిన కారణంగానే ఏలేరు లేరు కానీ ఏలేరు ఉన్నటువంటి గ్రామాలకు కానీ మా నియోజకవర్గం వరకు నష్టం లేనటువంటి పరిస్థితుల్లో మేము భయపడ్డ బయటపడ్డటువంటి పరిస్థితి దీనికి కారణం మాత్రం చంద్రబాబు నాయుడుని అభివృద్ధి చేయాలి ఎందుకంటే రైతాంగాన్ని కానీ మమ్మల్ని కానీ అందరినీ కూడా అలర్ట్ చేసి ప్రకృతి ఏదైతే ఇవాళ మనకి టెక్నాలజీ పెరిగినటువంటి కారణంలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నింటినీ కూడా తీసుకునైనా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళారు కాబట్టి ఇవాళ మా తెర్లంపూర్ మండలం ప్రధానంగా ఇప్పుడు నీటికి వరదలకు దెబ్బ తినేటటువంటి ప్రాంతం ఇవాళ దెబ్బ తినకుండా కేవలం ఒక టెన్ పర్సెంట్ నష్టంతో అది పంటలు నష్టపోయినటువంటి పరిస్థితితో బయటపడ్డటువంటి పరిస్థితి ఒక్క రెండిళ్ళు ఒక తుఫాను ఉధృతమైనటువంటి తుఫాన్ వస్తే మొత్తం నా నియోజకవర్గంలో రెండు ఇల్లు పడుతుంది ఈ పాత్రలు అది పరిస్థితి ఎక్కడా కూడా రోడ్లు మాత్రం తీవ్ర వర్షాలు పడ్డం వల్ల చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి రోడ్లు మాత్రం మళ్లీ మనం పునర్నిర్మాణం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కానీ ఖచ్చితంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అవసరాన్ని బట్టి నిధులు ఇస్తాడనేటటువంటి ఆలోచన కూడా ఉంది అదే రకంగా ఈ బెంబేలెత్తే కార్యక్రమం కానీ ప్రతి పదివేల క్యూసుక్లు కింద కొద్దిలితే ఏమైపోతావు అనే పరిస్థితుల నుంచి బయటపడాలనే ఆలోచన మాత్రం ఇవాళ చేసి చంద్రబాబు నాయుడు గారిని ఒక్కటే నేను అభ్యర్థిస్తున్నాను మీ అందరి ద్వారా కూడా ఏదైతే ఏలేరు ప్రాంతం జగ్గంపేట నియోజకవర్గ ఆయికట్టు ఉందో ఆయికట్టును పరిరక్షించడానికి కానీ మీరు కేవలం రైట్ సైడ్ బ్యాంకు ని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆ రైట్ సైడ్ బ్యాంక్ అన్నది సుమారు ఇరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది ఆ ఇరవై కిలోమీటర్లు కూడా అటు గోనాడు వరకు కానీ ఇటు ముక్కలు వరకు కానీ మనం దాన్ని పన్నెండు అడుగులు ఎత్తు శక్తం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అవి ఉన్నప్పుడు యాభై వేల క్యూసిక్లు వచ్చినా సరే మాకు ఇబ్బంది కలగకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఇదే కాకుండా తక్కువ నీటితో ఎక్కువ పంట పండించుకునేట దానికోసం ఇక్కడ ఏదైతే ఏలేరుగు కెనాల్ వేన్ కెనాల్ లోతుకెళ్లిపోయిందో దాన్ని ఆయా పంట పొలాల యొక్క లిబుల్స్ ని బట్టి ఇక్కడ బెడ్ రెగ్యులేటర్స్ ఏర్పాటు చేసి ఒక మా నియోజకవర్గంలో అయితే ఒక ఆరు బెడ్ రెగ్యులేటర్స్ ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆ బెడ్ రెగ్యులేటర్స్ కూడా కింద ఆయికట్టు దెబ్బతిన్నటువంటి విధానంలో ఏదైతే ఇక్కడ ముక్కలు ఆటోమేటిక్ గా పడిపోతుంటాయి ఫ్లడ్ ఎక్కువంటే పడిపోతుంటాయి మనకు అవసరం అయితే నిలబెట్టుకుంటాం అదే సిస్టమ్ తోటి బెడ్ రెగ్యులేటర్లు ఏర్పాటు చేసి ఒక ఆరు దీన్ని మా ఆయికట్టును పరిరక్షించాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని నేను అభ్యర్థిస్తున్నాను ఇది వరద సమయం కాబట్టి ఆలోచన అంతా దీని మీద ఉంది ఇక్కడ గొప్పతనం ఏంటంటే లాస్ట్ టైం ఇక్కడ రావడంలో లేరు ఆయికట్టు ఏమైందో చూడండి అని చెప్పేసి ఆయన ప్రత్యేకంగా అధికారులకు చెప్పినటువంటి పరిస్థితి